Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుదాం. యెషయా గ్రంథము 40వ అధ్యాయము 29వ వాక్యాన్ని చదువుదాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యంలో సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే అని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి మనము సొమ్మసిల్లిపోతూ ఉన్నామని, మరి ఆ సొమ్మసిల్లిపోయినటువంటి ఆ సమయంలో మనకు బలమును మనుషులు కాదని, మరి ఆ బలమును దేవాతి దేవుడైనటువంటి మన ప్రభువే అనుగ్రహిస్తూ ఉన్నాడని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, ఎందుకు ఒక మనిషి సొమ్మసిల్లిపోతున్నాడు అనని మనం ఆలోచించినప్పుడు చూడండి, అనేకమైనటువంటి సమస్యలు, అనేకమైనటువంటి పోరాటాలండి. చూడండి, నెమ్మది లేకుండా ఎన్నో కుటుంబాలలో ఎంతోమంది కూడా మరి కలవరాల మధ్యలో కాపురం చేసుకుంటున్నటువంటి వారు లేకపోలేదండి. పిల్లల గుర్చినటువంటి సమస్య, ఆరోగ్యము గుర్చినటువంటి సమస్య, ఇంకా చెప్పాలంటే అనేకమైనటువంటి ఇబ్బందులు, బాధలు. చూడండి నా దేవుని బిడ్డలారా, కొన్ని కుటుంబాలైతే సతమత పడిపోతూ ఉంటారండి. చూడండి, వారి యొక్క జీవితంలో సొమ్మసిల్లిపోయినటువంటి అనుభవాలు కనబడుతూ ఉన్నాయి. అటువంటి సమయంలో నా దేవుని బిడ్డలారా, తన ప్రజలు ఇదిగో బలహీనులుగా మారిపోయారని ప్రభువు అట వారికి బలమిస్తూ ఉన్నాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఆయనే బలమిస్తున్నాడంట. ఇంకను కూడా శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే అని ఇక్కడ రాయబడి ఉందండి. నా దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయ జీవితంలో మరి ఈ లోకముతో రాజీ పడిపోయి ఈ లోకములో ఉన్నటువంటి వాటిని ఎదిరించలేక ఎవరైతే ఆత్మీయతలో మరి బలహీనులుగా మారిపోయి ఉన్నారో, శక్తిహీనులుగా మారిపోయి ఉన్నారో, అటువంటి వారినట ప్రభు విడిచిపెట్టక వారికి మరలా కూడా ఆయన బలాభివృద్ధిని కలగజేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరలా వాళ్ళు లేచి నిలబడుటకు, మరలా వారు పరిగెత్తుటకు, మరలా వారు బలవంతులుగా మారుటకు ఆయనే వారికి బల అభివృద్ధిని దేవుడు దయచేస్తున్నాడు అంటండి. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నీ వాక్యాన్ని మనం వింటూ ఉన్నప్పుడు మన దేవుడు ఎంత గొప్ప దేవుడో కదా. చూడండి, ఆత్మీయంగాను, ఇటు కుటుంబ పరంగాను, ఇటు అనేకమైనటువంటి సమస్యలలో మనము బలహీనులుగా మారిపోతున్న సమయంలో ఆత్మీయతకు కావాల్సిన బలం అయితే ఏమి, ఇదిగో మన ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తూ నా దేవుని బిడ్డలారా మనల్ని ఎంతగా ఆయన బలపరుస్తున్నాడో, ఎంతగా మనల్ని నడిపిస్తున్నాడో మరి ఆలోచించినప్పుడు దేవుని యొక్క గొప్పతనం ఏమిటో మనం అర్థం చేసుకోగలమండి. కనుక ఈ రోజున నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, బలహీనురాలు అయిపోయావా, శక్తిహీనుడుగా మారిపోయావా, ఇదిగో దేవుని వైపు చేతులెత్తి ఆయన దగ్గర నువ్వు ప్రార్థించు, ఆయన నీకు బలం ఇస్తాడు. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అయా ఇదిగోనైనా సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు నీవే, అయా శక్తిహీనులకు నాయన బలాభివృద్ధిని కలగచేయ దేవుడు నీవే. నీ బిడ్డలను నాయన మీరు దర్శించండి. ఎవరైతే ఆత్మీయంగా కుటుంబంగా సొమ్మసిల్లిపోయి బలహీనులుగా మారారో అయా వారిని మీరు బలపరిచిన ప్రభాయ ఎదిగ ముందుకు నడిపించమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.